హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో మనము హ్యాండ్ కటింగ్ అయితే నేర్చుకోబోతున్నాము. ఆల్రెడీ మీకు హ్యాండ్ కటింగ్ అనేది నేను చూపించాను. మళ్ళీ రిపీట్ ఎందుకు చేస్తున్నాను అంటే అన్ని సైజులకి ఇలాగైనా అక్క అని అడుగుతున్నారు, అదొకటి క్లారిటీ చేద్దామని. ఇంకొకటి ఏంటి అంటే మీరు ప్రాక్టీస్ చేస్తేనే వస్తుందండి, మళ్ళీ చెప్తున్నాను, ప్రాక్టీస్ చెయ్యంది రాదు. ప్రాక్టీస్ ఎంత నీట్గా చేస్తారో, కట్ చేస్తూనే ఉంటారో మీకు కటింగ్లో అంత పర్ఫెక్ట్ అయిపోతారు మీరు, సరేనా? అలాగే హ్యాండ్ ఎంత పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా, ఇప్పుడు నేను మెజర్మెంట్ పెడుతున్నాను చూడండి, సేమ్ అంతే. షార్ట్ హ్యాండ్స్ ఉంటాయి, బాగా చిన్న హ్యాండ్స్, వాటికి బాగా చిన్నగా లేస్ ఎలా పెట్టుకుంటారు చూడు, దానికి ఒక్కదానికే వేరు ఉంటుంది. అది నేను కటింగ్ చూపిస్తాను అది కూడా. ఇప్పుడైతే ఏ సైజ్ హ్యాండ్స్ అయినా సరే ఇంతే. ఇప్పుడైతే మనకి ఏ హ్యాండ్ అయినా ఇంతేనండి. హాఫ్ ఇంచ్కి స్ట్రైట్ ఇట్లా ఒక మార్క్ చేసుకోండి, ఇలా స్ట్రైట్ లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఎక్కడైతే మనం మార్కింగ్ చేసామో అక్కడ ఇలా పెట్టి హ్యాండ్ని, ఇగో ఈ హ్యాండ్ వచ్చేసి మనకి షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది కదా, అది ఇక్కడ కరెక్ట్ ఎక్కడ మార్క్ ఉందో ఇక్కడ పెట్టండి. దీనిపైనకి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి, హాఫ్ ఇంచ్ కన్నా తక్కువ పావు ఇంచ్ అట్లా పెట్టేసి స్ట్రైట్ లైన్ అనేది ఇలా వేసేసుకోండి. స్కేల్ కనిపిస్తలేదు, స్కేల్ అనేది ఖచ్చితంగా మీరు వాడండి, స్కేల్ తోటి మనకి నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా లైన్ అనేది తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ చంక డౌన్ అంటాం దీన్ని. చంక డౌన్ దగ్గర టూ అండ్ హాఫ్, ఏ సైజ్ అయినా సరే టూ అండ్ హాఫ్ పెట్టుకోండి. మీరు ఇప్పుడు ఏ సైజ్ బ్లౌజ్ కట్ చేస్తున్నా కూడా. ఇక్కడ వచ్చేసి టూ ఇంచెస్, ఇది కూడా ఏ సైజ్ అయినా సరే టూ ఇంచెస్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా షేప్ తీసేసుకోండి, ఇలా షేప్ తీసుకోండి. ఇక్కడ మనం టూ ఇంచెస్, ఇక్కడ రెండున్నరకి చంక డౌన్ తీసుకున్నాం కదా, ఇలా షేప్ తీసుకోండి. తీసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్లో నిన్న మనకి ఎంత వచ్చింది, ఏడున్నర కదా, ఇలా టూ ఇంచెస్ మనకి ఖర్చు. ఇప్పుడు బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా ఇలా పట్టుకొని ఇక్కడ టూ ఇంచెస్కి ఇది వచ్చేసి ఇలా అయితే మన హ్యాండ్ కటింగ్ అండి. చాలా పర్ఫెక్ట్ వచ్చేస్తుంది, మనకి బ్లౌజులు ఎలా ఉందో అలా వచ్చేస్తుంది.